హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే మీరు thumbnail చూసినట్టుగా మీకు తెలిసి ఉంటుంది.
మాకు తెలుసులేరా.
రీసెంట్గా లాంచ్ చేసిన టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ యొక్క డీటెయిల్ రివ్యూ అనేది మనం తెలుసుకుందాం. ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియోలో కూడా ఒక్క కామెడీ అనేది కూడా లేకుండా వస్తుంది. Okay, let's start our video. ఏ వెహికల్కైనా మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది ఇంజన్ గురించి కాబట్టి ఇంజన్ గురించి మాట్లాడుకుందాం. ఇది మొత్తం మూడు ఇంజిన్ ఆప్షన్స్తో వస్తుంది. ఒకటి వచ్చేసి 1.2 litre normal engine, రెండోది వచ్చేసి 1.2 litre CNG engine, మూడోది వచ్చేసి 1.2 litre turbo charged engine. ఇప్పుడు ఈ ఇంజన్ ప్రొడ్యూస్ చేసే పవర్ గురించి మాట్లాడుకుందాం. నార్మల్ ఇంజన్ ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి 87 BHP power and 115 newton meter torque. CNG engine produce చేసే పవర్ వచ్చేసి 22 BHP power and 103 newton meter torque. అలాగే 1.2 litre turbo charged engine produce చేసే పవర్ వచ్చేసి 118 BHP power and 170 newton meter torque. Next ఈ వెహికల్ యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ చూసుకున్నట్టయితే పెట్రోల్ వచ్చేసి 37 లీటర్స్ అండ్ CNG వచ్చేసి 60 లీటర్స్. ఈ వెహికల్ యొక్క టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే ఈజీగా 150 kilometers per hour వెళ్ళగలదు. ట్రాన్స్మిషన్స్ వచ్చేసి బోత్ మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్తో వస్తుంది. ఈ వెహికల్ యొక్క డైమెన్షన్స్ అనేవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. 3876 mm length, 1742 mm width, 1615 mm height. And ఈ వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నట్లయితే 193 mm. స్పేస్ విషయానికి వస్తే సిఎన్జి ఇంజిన్ అయితే 210 లీటర్స్, అదే పెట్రోల్ ఇంజిన్ అయితే 366 లీటర్స్ అనమాట. నెక్స్ట్ గురించి వద్దాం. వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే power steering, power windows, front and rear AC vents, USB charging ports, glove box, entry, adjustable hand rest, driving modes, voice assisted sun roof, shark fin antenna, roof. Rear looks చూడడానికి అంబియంట్ లైటింగ్ కూడా వచ్చేసి rain sensing wipers, LED head light and LED fog lights and tail light also. విషయానికి వస్తే 6 air bags with Bharat ఎన్క్యాప్లో ఇది 5 స్టార్ రేటింగ్ అనేది పొందింది. లో మనకి టూ స్క్రీన్స్ అనేది వస్తున్నాయి. ఒకటి వచ్చేసి డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే అండ్ రెండోది వచ్చేసి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అనేది మనకి 10 ఇంచెస్తో వస్తుంది with four speakers, four tweeter sound సిస్టమ్తో and Android Auto, Apple CarPlay. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చూసుకున్నట్లయితే పాత దాంతో పోలిస్తే పెద్దగా ఏమీ చేంజ్ చేయలేదు.
ఇది వ్యాపారం.
5,59,000 నుంచి 10,54,000 వరకు ఉంది. ఈ వెహికల్ యొక్క టైర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే బోత్ సైడ్ 16 ఇంచెస్ టైర్స్తో వస్తుంది and front disc brake, back side drum బ్రేక్తో వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో అనేది నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ అనేది ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.